Praise the Lord. Welcome to Journey with Jesus. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. Jesus Christ is coming very soon అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బైబిల్ గ్రంథములో దానియేలు గ్రంథము మూడవ అధ్యాయము ఒకటవ వచనము కానించి మనం చూసినప్పుడు రాజైన నెబుకద్నెజరు ఒక ప్రతిమను నిలవబెట్టి భూజనులందరినీ కూడా దానికి మొక్కమని ఆజ్ఞాపిస్తాడు. ఆ స్టోరీ అంతా మనకు బాగా తెలుసు. అయితే మీకు బైబిల్లో ఉన్న ఒక సందర్భాన్ని మీ ముందు పెట్టే ప్రయత్నం చేస్తాను, జాగ్రత్తగా గమనించండి. పిల్లలు, మనందరికీ కూడా ఊహ తెలిసినప్పటి కాలము నుండి కూడా క్రైస్తవ దేశము అంటే అమెరికా. మళ్ళా చాలా మందికి అక్కడ ఎంతమంది క్రైస్తవులు ఉన్నారు, ఎంతమంది వేరే వారు ఉన్నారు, ఇవన్నీ వివరాలు ఇన్డెప్త్ అనలిటిక్స్ తెలియనప్పటికీ కూడా మన ఊహల్లో చిన్నప్పటి నుండి కూడా క్రైస్తవ దేశము అంటే అమెరికా. అయితే అమెరికా ఈ మధ్య కాలంలో బయలుదేవతను వారు ఆరాధిస్తున్న ఘట్టాలు గతంలో మీ ముందుంచాను. అయితే ప్రియులారా, శక్తివంతమైన దేశముగా అమెరికా ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదిగింది. దేవుడు ఆ దేశాన్ని దీవించాడు. అయితే ఇప్పుడు విషయాన్ని జాగ్రత్తగా అర్థం చేసుకోండి. మన ప్రభు, మన రక్షకుడు ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చారు, శిలువ మరణం పొందారు. శిలువ మరణము పొంది మూడవ దినమున ఆరోహణమై, ఈ మూడవ దినమున ఆయన లేచి శిష్యులతో కొంతకాలము సంచరించి ఆయన ఆరోహణమై పరమునకు వెళ్ళిపోవటం జరిగింది తండ్రి వద్దకు. అయితే వెళ్తా వెళ్తా ఆయన చెప్పాడు, నీతిని అనుసరించి చక్కగా సత్య మార్గంలో మీరు ఉండండి, నేను మరలా వస్తాను, నా రెండవ రాకడ ఉంటుంది అని ఆయన తెలియచేసి వెళ్ళిపోయారు. అప్పటి వరకు మనలను నమ్మకస్తులుగా ఉండమన్నారు. అయితే ప్రియులారా గమనించండి, యేసుక్రీస్తు ప్రభువు వారు వచ్చారు, రక్తాన్ని ఇచ్చారు, వెళ్ళారు, తిరిగి రానై ఉన్నారు. మరి అమెరికన్లు మరి యేసు రాకడ మరి ఆలస్యం అవుతా ఉందని భావిస్తా ఉన్నారో ఏం భావిస్తా ఉన్నారో తెలియదు, కానీ చాలా మంది అన్యుల తట్టు, అన్య సాంప్రదాయాల తట్టు తిరిగిపోతున్న దాఖలాలు అనేకమైనవి మనకి కనిపిస్తా ఉన్నాయి. బైబిల్లో మనం చూసినట్లయితే నిర్గమకాండము ముప్పై రెండవ అధ్యాయంలో మోషే దేవుణ్ణి కలుసుకోవటానికి కొండపైకి వెళ్తారు. కొండపైకి వెళ్ళి దేవుని యొద్ద నుండి ధర్మశాస్త్రమును పుచ్చుకొని క్రిందకు వచ్చేలోపు అక్కడున్న ప్రజలు మోషే ఇంకా రావటము ఇక ఆలస్యం అవుతా ఉందని భావించి ఒక బంగారు దూడను, ఏమిటి మోషే వచ్చేలోపే ఒక బంగారు దూడను మరి తయారు చేసుకుని మరి అదే తమని విడిపించిన దేవతని దాని చుట్టూ నాట్యము చేస్తా ఉన్న సందర్భము అక్కడ రికార్డ్ అయింది. ప్రియులారా, ఎలాగైతే మోషే కొండపైకి వెళ్ళాడో తండ్రి వద్దకు, అలాగే యేసుక్రీస్తు ప్రభుల వారు రెండు వేల సంవత్సరాల కిందట ఆయన ఆరోహణమయ్యి తండ్రి వద్దకు వెళ్ళటం జరిగింది. అయితే మోషే కొండ మీద నుండి కిందకి దిగి వచ్చే లోపు యేసుక్రీస్తు ప్రభుల వారు మరి రెండవ రాకడలో తిరిగి మరలా మన మధ్యకి వచ్చే లోపు మరి ఇజ్రాయేలీలు అప్పుడు ఎలాగైతే ఆగలేకపోయారో, మోషే తడవు చేస్తా ఉన్నాడని భావించి అన్య విగ్రహాల వైపు ఎట్లాగైతే వారి జీవనము వెళ్ళిపోయిందో, యేసుక్రీస్తు ప్రభులు వారు రాకడ మరి ఆలస్యం అవుతా ఉంది అనుకుంటా ఉన్నారో, తడవ చేస్తా ఉన్నారు అనుకుంటా ఉన్నారో, కానీ ఈ రకమైన సాంప్రదాయాల్లోకి చాలా మంది అమెరికన్స్ వెళ్ళిపోవుట మనకి క్రిస్టల్ క్లియర్ గా కనిపిస్తుంది. మీకు ఒక మాట బైబిల్ గ్రంథంలో నుండి నేను చదివి వినిపిస్తాను. ప్రకటన గ్రంథము తొమ్మిదవ అధ్యాయము ఇరవై వచనం చదువుతా ఉన్నాను. ప్రకటన తొమ్మిది ఇరవై. ఈ దెబ్బల చేత చావక మిగిలిన జనులు చూడను, వినను, నడవను శక్తి లేనివై బంగారు వెండి కంచు రాయి కర్రలతో చేయబడిన తమ హస్తకృతములైన విగ్రహములను పూజింపకుండా విడిచిపెట్టునట్లు మారు మనసు పొందలేదు. ఇక్కడ కనుక మనము సందర్భాన్ని కనుక పరిశీలించినట్లయితే భూమి మీదకు తెగుళ్లను దేవుడు పంపిస్తా ఉన్నాడు. ఒకదాని తర్వాత ఒకటి ఆ తెగుళ్లను పంపిస్తా ఉండి భూమి మీద అనేక మంది మానవులు చనిపోతా ఉన్న తరుణములో కూడా మిగిలిన భూమి మీద ఉన్న మానవులట మరి దాన్ని లక్ష్య పెట్టక వారు మారు మనసు పొందట్లేదని విషయం ఇక్కడ రాయబడి ఉంది. మరి ఇక్కడ చెప్పబడిన రోజులు త్వరలో రాబోతా ఉన్నాయి. దానికి సంబంధించిన సాదృశ్య రూపాలు మనకి కళ్ళ ముందు కనిపిస్తా ఉన్నాయి. సత్యమందు ప్రతిష్ఠించబడిన వారు కూడా అనేక మంది సత్యమునకు వ్యతిరేకమైన మార్గములో వెళ్ళిపోవుటకు అవకాశం ఉన్నది. దీన్ని కూడా గమనించండి. ఎందుకంటే అంత్యకాలములో జరగబో సంగతులు మహాక్రూరుడు, anti Christ, man of sin అనే ఒక వ్యక్తి రాబోతా ఉన్నాడు. ఇప్పుడు ఇమేజ్ ఆఫ్ the beast అంటే క్రీస్తు విరోధి ఒక ప్రతిమను వారు నిలబెడతారంట. ప్రపంచములో ఉన్న వారందరూ కూడా ఆ ప్రతిమను మొక్కునట్లు, ఎలాగైతే నెబుకద్నెజరుకు నిలబెట్టిన విగ్రహానికి ప్రపంచం అందరూ మొక్కాలని ఆజ్ఞ జారీ చేయబడిందో అటువంటి ఆజ్ఞ అంత్యకాలములో జారీ చేయబడుతుంది. ఈ అంత్యక్రీస్తు అలాగే ఈ యొక్క క్రీస్తు విరోధి యొక్క ప్రతిమ ఊరు వాడా నిలవబెట్టించి దాన్ని ఖచ్చితముగా ఆరాధించాలి అన్న ఆజ్ఞ, లేకపోతే మరి వాడి యొక్క ఆగ్రహానికి అనేక మంది గురయ్యే పరిస్థితులు భవిష్యత్తులో రాబోతా ఉన్నాయి. ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఏర్పాటవుతున్న విగ్రహాలు క్రైస్తవ దేశాల్లో మీకు ఇంతకు ముందు వీడియోలో చూపించాను. బయలుదేవతా విగ్రహాలను ఎట్లా ఏర్పాటు చేస్తా ఉన్నారు, అష్టారోతు దేవత పేరిట క్రైస్తవ దేశాలలో ఉత్సవాలు ఎలా జరుగుతా ఉన్నాయని. అయితే జరగబోతున్న మహాప్రక్రియ ఇమేజ్ ఆఫ్ the beast, ఎవరైతే బీస్ట్ గాడు ఉన్నాడో వాడి ప్రతిమను ఆరాధించుటకు దాని సాదృశ్య రూపము వాడు రాకముందే ప్రపంచమంతటా కూడా బయలుపరచబడుతుంది. ఇది సత్యము. దానికి సంబంధించిన సంఘటనలే ఇప్పుడు మనము చూస్తా ఉన్నాం. అయితే ఈ వీడియోను చూస్తా ఉన్న వారు గమనించండి, క్రైస్తవులు ముఖ్యంగా గమనించండి, మీరు ఆందోళన చెందాల్సిన అవసరం లేదు, మీరు ఇంకొక ఆలోచన మీరు చేయాల్సిన అవసరం లేదు. యేసుక్రీస్తు ప్రభులు వారు నిజ దేవుడు, సత్యదేవుడు.
ఆయన రియల్ గాడ్ అన్న విషయాన్ని మీరు తెలుసుకోండి. ఆయన వెళ్ళాడు, వెళ్తా వెళ్తా చెప్పాడు, నేను మరలా తిరిగి వస్తాను, అందాక నమ్మకంగా ఉండండి అని. మోషే వెళ్ళాడు ఆ రోజుల్లో కొండపైకి, ఆయన వచ్చేలోపు కూడా ఇశ్రాయేలీయులు ఆగలేకపోయారు. ఆలస్యం అవుతుందని చెప్పి విగ్రహాలను చేసుకుని మరి అన్య దేవతల వైపు వారు తిరిగిపోయే ప్రయత్నం చేశారు. అటువంటిదే అమెరికన్లు ఇప్పుడు చేస్తా ఉన్నారు. మరి వీడియో చూస్తున్న మనము ఆ రకంగా చేయటానికి వీల్లేదు. ఎందుకంటే ప్రియులారా, సంఘమును ఆయన ప్రేమించాడు. సంఘమును ఆయన వివాహము చేసుకోబోయే గొర్రె పిల్ల మహోన్నతమైన వివాహ మహోత్సవం అతి త్వరలో జరగబోతుంది. ఆ వివాహ మహోత్సవాల్లో మనందరూ కూడా భాగస్థులుగా ఉండాలి. రెండు వేల సంవత్సరాల కిందట ఏం జరిగిందండి? ఆయన ఎంగేజ్మెంట్ చేసుకుని సంఘాన్ని తండ్రి వద్దకు వెళ్ళారు. మరలా వస్తారు ఆ వివాహ గడియకు, సంఘాన్ని ఆయన వివాహము చేసుకుంటారు. ఇప్పుడు ఒక పెళ్లి కుమారుడు పెళ్లి కుమార్తెకు ఎంగేజ్మెంట్ రింగు తొడిగి, మరి ఇంకా వివాహానికి మధ్యలో వ్యవధి ఉంటుంది కదా, ఆరు నెలల్లో మరి సంవత్సరము, మరి అతడు ఎక్కడికో వెళ్ళినప్పుడు ఈ స్త్రీ ఎవరైతే ఉన్నారో, ఈ ఉంగరాన్ని తొడిగించుకున్న స్త్రీ, ఒడంబడిక చేయబడిన స్త్రీ, ఈ ఎంగేజ్మెంట్ కుదర్చబడిన స్త్రీ ఏం చేయాలి? ఈ ఆరు నెలలు సంవత్సరము నమ్మకంగా ఉండాలి, అంతే అంటారా? లేకపోతే ఈ ఎంగేజ్మెంట్ ఎంగేజ్మెంట్ అని చెప్పి ఆయన వచ్చేవాడు ఎప్పుడో వస్తాడులే, మరి ఆలస్యం అవుతుంది, ఎప్పుడు వస్తుందో తెలియదని పక్క చూపులు చూడటం కరెక్ట్ అంటారా? ఆ స్త్రీ, ఎంగేజ్మెంట్ అయిన స్త్రీ పక్క చూపులు చూడటం ఎంత నేరమో క్రైస్తవులమైన మనము కూడా మనల్ని ఆయన ప్రదానము చేసుకుని వెళ్ళాడు. ఆ వివాహ మహోత్సవానికి రాబోతా ఉన్నాడు. ఆలస్యమేమీ ఉండదండి. ఆయనకు ఒక గడి ఉంటది, ఒక ఆలోచన ఉంటది. వస్తానన్న యేసురాజు రాక మానడు. ఖచ్చితంగా ఆయన ప్రణాళిక ప్రకారము ఆయన వస్తాడు. మరి అప్పటి వరకు కూడా మనము నమ్మకముగా ఉండాల్సిన అవసరం ఉన్నది. అయితే ప్రదానము చేయబడి ఈ వివాహానికి మధ్యనున్న ఈ కాలములో మనం చెడిపోకుండా నమ్మకంగా మనల్ని మనము పరిశుద్ధపరుచుకుని యేసయ్య యొక్క రాకడ కొరకు మనము ఎదురు చూడవలసిన బద్ధులమై ఉన్నామన్న విషయాన్ని గమనించండి. నిజ క్రైస్తవులు గమనించండి, సత్యము నుండి తొలగిపోయే ప్రయత్నము చేయకండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను నమ్ముతా ఉన్నాను. మరిన్ని ఇటువంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మా ఛానల్ పేజెస్ ని విజిట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, ఖచ్చితంగా మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. దేవుడు మన దేశమును దీవించునుగాక. ఆమేన్.